హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు టెర్రస్ గార్డెన్లో కొన్ని హార్వెస్ట్ అయితే ఉన్నాయి, అవైతే హార్వెస్ట్ చేద్దాము. ఇది వచ్చేసి ఫస్ట్ అయితే బీరపాతకి బీరకాయ చూడండి బాగా అయితే వచ్చేసింది. ఇది హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇదైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా కొన్ని పిందెలు అయితే ఉన్నాయి, ఇంకా పూత కూడా వస్తుంది. ఫీమేల్ ఫ్లవర్స్ మేల్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇవైతే హార్వెస్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి నేతి బీరకాయ. ఇక్కడ ఆల్రెడీ మీకు ముందు వీడియోలో చూపించాను కదా, ఇక్కడ పిందెలు ఉన్నాయి, ఒకటి హార్వెస్ట్కి అయితే రెడీ అయిందని చెప్పాను కదా. ఇదైతే హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయిందండి. రెండు మూడు పిందెలు అయితే ఉన్నాయి. ఇంకా అది పెరిగేసరికి టైం అయితే పడుతుంది. హార్వెస్ట్కి ఇంకా రెడీ అవ్వలేవు అవి. వాటిని కూడా పాలినేషన్ అయితే చేశాను. పాలినేషన్ చేసినందుకు చూడండి మంచిగా అయితే ఈ బీరకాయ, నేతి బీరకాయ అయితే హార్వెస్ట్ అయితే చేశాను. ఈ కట్టెలు వచ్చేసి గోరుచిక్కుడు, టమాట మొక్కలు, బెండ మొక్కలు పడిపోతున్నాయి అనేసి కట్టెలతో తీసుకొచ్చాను. ఇవి డాడీ తీసుకొచ్చాడు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాయి అన్నమాట కట్టెలు. ఇంకా అక్కడితో తీసుకొచ్చేసి ఈ కట్టెలు అయితే కొన్ని మొక్కలకైతే సపోర్ట్ అయితే కడతాను. చూడండి ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, కొన్ని హార్వెస్ట్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా డ్రాగన్ ఫ్రూట్ మొత్తం పడిపోయింది గోడ పైన. ఇంకా కట్ట పెద్దది లేదని చెప్పేసి ఇంకా అన్ని కట్టెలు తెప్పించి ఇలా అన్ని డ్రాగన్ ఫ్రూట్కి అన్నిటికీ అయితే కట్టెలు అయితే కడుతున్నాము. ఇది చూడండి మిరప చెట్టు కూడా ఇంకా ఇప్పుడిప్పుడు అయితే పూత పిందెలు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి. మిర్చీలు చూడండి, ఇంకా ఇవి కూడా అయితే వస్తాయి ఇంకా కొన్ని రోజుల్లో అయితే. రెండు మూడు చెట్లకైతే చూడండి ఇలా చిక్కుడుకాయలు అయితే కాసాయి. అంత ముందుకు చిన్న చిన్నగా ఉన్నప్పుడు తెంపాము. ఇంకా నెక్స్ట్ టైం అయితే కొంచెం ఇంకా పెద్దగా అయ్యేంతవరకు అలానే ఉంచుదామనేసి ఇలా ఉంచేసామన్నమాట. ఇప్పుడైతే కొంచెం పెద్దగానే అయ్యాయండి. ఇలా కొంచెం సీడ్స్ కూడా ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడైతే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నాము. చూడండి ఇక్కడ గోరుచిక్కుడు చెట్టు కూడా పెద్ద కర్ర అయితే కట్టాము. కట్టే అది చిన్న చిన్నగా ఉండేసరికి మొత్తం పడిపోతున్నాయి. ఇప్పుడు వర్షాలు కూడా బాగా పడుతున్నాయి. గాలులు అయితే చాలా బాగా గాలి అయితే వస్తుందండి. ఆ గాలికైతే కొమ్మలన్నీ మొత్తం సపోర్ట్ లేక పడిపోతున్నాయి. అందుకని ఇలా అయితే మనము గోరుచిక్కుడు మొక్క పెట్టుకున్నప్పుడు కొంచెం పెద్దగా అయినాక ఇలా కట్టెలు అయితే కట్టుకోవాలి. చెట్టు పెరిగే కొద్దీ ఆ సైజుని కూడా, కట్టే సైజుని కూడా చేంజ్ చేస్తూ ఉండాలి. లేకపోతే అవి ఇంకా వంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇలా పెద్ద కట్టెలు అయితే తెప్పించాను. వీటినైతే కట్టామండి.
చూడండి, ఇక్కడ కూడా గోరుచిక్కుడు అయితే ఉంది. ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా కొన్ని లేతగా ఉన్నాయి, కానీ ఇవైతే తెంపడం చాలా టాస్క్ అండి. ఎప్పుడూ చెప్తూనే ఉంటాను ప్రతిసారి వీడియోలో, ఒక్కరు అయితే తెంపలేము, వీడియో తీసుకుంటే తెంపలేము. దాని పక్కకే పూత ఉంటుంది, దాని పక్కకి కాయ కూడా ఉంటుంది. ఒక్కొక్కటి నెమ్మదిగా అయితే తెంపుతూ ఉండాలి. ఇలా స్లోగా అయితే హార్వెస్ట్ అయితే చేయాలి. చూడండి, ఇక్కడ కూడా పచ్చిమిర్చి అయితే బాగానే వచ్చిందండి. ఇంకా రెండు మూడు వచ్చాయన్నమాట. పచ్చిమిర్చి పెద్దగా ఉంది అనేసి అవైతే తెంపేసాము పచ్చిమిర్చి. ఇది వచ్చి చూడండి నేల వంకాయ. ఇది కూడా అంతకుముందు వీడియోలో మూడేమో వచ్చాయండి. ఇంకా ఇప్పుడు కూడా ఉన్నాయి చిన్న చిన్నగా. ఇవి ఇంకా పెద్దగా అవుతాయి, అలానే ఉంచేసి అనే మా వారంటే ఇంకా అలానే ఉంచేసాను. ఇంకా త్రీ ఫోర్ డేస్ పోతే ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి కదా, అవి ఇవన్నీ కలిసి కొంచెం గ్రోత్ అయితే అవుతాయి. అన్నీ ఒకేసారి తెంపేసి కర్రీ అయితే చేయొచ్చు కదా అనేసి అలా నేల వంకాయనైతే వదిలేసాము. ఇంకా అవైతే హార్వెస్ట్ అయితే చేయలేదు. చూడండి, కొన్ని గోరుచిక్కుడు మొక్కలు అయితే ఎండిపోతున్నాయి. ఇప్పుడు ఇవైతే హార్వెస్ట్ చేసి ఆ ఎండిపోయిన మొక్కలనైతే ఇంకా తెంపేస్తాము. మళ్ళీ మనమైతే ఇప్పుడు వర్షాలు ఎలాగో పడుతున్నాయి కాబట్టి మనం మళ్ళీ మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. గోరుచిక్కుడు అయితే చాలా బాగా అయితే హార్వెస్ట్ అయితే చేసామండి ఈసారి. ఇంకా వస్తున్నాయి. ఇంకా కింద కూడా పెట్టాను నేను, గార్డెన్లో కూడా పెట్టాను. ఇంకా టెర్రస్ గార్డెన్లో కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి. కానీ చాలా బాగా పెట్టుకోవచ్చు అండి గోరుచిక్కుడు. ఒక మనం ఒక్కొక్క కుండీలో ఒక నాలుగైదు కుండీలలో పెట్టుకుంటే మన ఫ్యామిలీకి అయితే సరిపోతుందన్నమాట. ఇక్కడ రెండు వంకాయలు ఉన్నాయి. ఒకటి మాత్రం పెద్ద సైజులో ఉంది, అదైతే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇది ఇంకా కొంచెం పెరుగుతుంది. పెద్ద సైజు బ్లాక్ కలర్ వంకాయ కాబట్టి అది అలానే వదిలేసాము. చూడండి, ప్రతిసారి హార్వెస్ట్లో అయితే దొండకాయలు అయితే కంపల్సరీ తెంపుతూ ఉంటాం కదా, దొండకాయలు అయితే హార్వెస్ట్ కూడా చేసేసాము. ఇదే అండి ఈరోజు హార్వెస్ట్. గోరు చిక్కుడు, చిక్కుడు, దొండకాయ, బెండకాయ, వంకాయ, నేతి బీరకాయ, బీరకాయ ఇవైతే హార్వెస్ట్ అయితే చేసాము.